సింగరేణి కార్మికుడు, తెలంగాణ ఉద్యమం కోసం పోరాడిన వ్యక్తి సార్. పదిహేను వందల రూపాయలతోటి ఈ రోజు రైస్ బ్యాగ్ కూడా రాదు సార్. దీన్ని పదివేలు చేయాలని చెప్పి నా రిక్వెస్ట్ సార్.
ప్రభుత్వంతో సంబంధం లేకుండా వారు విశాఖ ట్రస్ట్ ద్వారా కూడా ఎన్నో బోర్లు వేయడం జరిగింది. అలాంటి అభివృద్ధి పనిలో ఎప్పుడు ముందుండే కాకా కుటుంబం ఇది మన చెన్నూరు నియోజకవర్గానికి ఎంతో ఆనందకరమైన విషయం.
జరిగింది. ఎన్టీపీసీ ఎక్స్పాన్షన్ కూడా మూడు ఇంటూ ఎనిమిది వందల మెగావాట్ కూడా ప్రారంభమయ్యి ఇక్కడికి తీసుకొచ్చే బాధ్యత మాదని చెప్పి మళ్ళొకసారి రేవంత్ అన్న ముందు కూడా చెప్తున్నాము. The Vande Bharat Express, Secunderabad to Nagpur. We would also request a stop at Ramagundam, also followed by Secunderabad to New Delhi, sir, Telangana Express. I would like to request a stop at Peddapalli Junction, sir.
అదిగో పెను నిశ్శబ్దం పగిలి ముక్కలవుతున్న భీకర దృశ్యం, అలలెగసిన తడి అలజడి ఆగ్రహ తేజమై రూపుదాల్చిన సత్యం, ఆగ్రత్రాణ పరాయణ దీక్షా పర్వం అహో ఆరంభం. అదిగో పెను నిశ్శబ్దం పగిలి ముక్కలవుతున్న భీకర దృశ్యం, అలలెగసిన తడి అలజడి ఆగ్రహ తేజమై రూపుదాల్చిన సత్యం, ఆగ్రత్రాణ పరాయణ దీక్షా పర్వం అహో ఆరంభం. ఆర్తత్రాణ పరాయణ దీక్షా పర్వం అహో ఆరంభం. ధీరా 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 ఓ రణ ధీరా, రా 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 తేరా తీసే మెరుగైన రా. ధీరా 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 ఓ రణ ధీరా, రా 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 తేరా తీసే మెరుగైన రా.
ముఖ్యంగా పెద్దపల్లి ప్రజలకు, రైతులకు న్యాయం చేస్తాం తక్షణమే అని చెప్పి వారు ఇమీడియట్ గా ఆన్లైన్ కొనుగోలు మొదలుపెట్టినారు. ఇది చేసినందుకు వారికి కృతజ్ఞతలు. రైతులందరూ బాగుండాలని చెప్పి కష్టపడి పోరాడి మరి న్యాయం చేస్తామని చెప్పి మళ్ళొకసారి అందరి ఆశీర్వాదాలు మాతోటి ఉండాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు.
My father's Vivek Venkatswamy Garu's period, we had a Odelu stop, sir, at that time. But due to COVID and thereafter the stops were uh, cancelled, sir. I would request to reinstate those stops, Kazipet to Ballarshah, that is the Ajni passenger train, sir. Kazipet Ballarshah Express ఏదైతే కోవిడ్ టైంలో ఆగిపోయిందో ఐదు నెలల నుంచి దాని మీద ఫాలోఅప్ చేసి రైల్వే మంత్రి గారితో, సౌత్ సెంట్రల్ రైల్వేస్ జిఎం గారితో కూడా ఫాలోఅప్ చేసి ఈరోజు ఇప్పుడే మెసేజ్ వచ్చింది ఆ ట్రైన్ రీస్టార్ట్ అయిందని చెప్పి.
దండాలయ్యా దండాలయ్యా మహారాజై నువ్వుండాలయ్యా.